మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో స్ట్రెస్ లెవెల్స్ తగ్గాలంటే ఎటువంటి ఆసనాలు వేయాలి, దాని గురించి మనం తెలుసుకోబోతున్నాం. ప్రస్తుత కాలంలో విద్యార్థుల దగ్గర నుంచి, స్త్రీల దగ్గర నుంచి, పురుషుల దగ్గర నుంచి, వ్యాపారస్తుల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకమైనటువంటి స్ట్రెస్ ఏర్పడుతూనే ఉన్నది. మనసు ఎక్స్పెక్ట్ చేసిన దానికి ఉల్టాగా జరిగినప్పుడు ప్రతిదీ కూడా మనసు పైన భారాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఈ స్ట్రెస్ లెవెల్స్ అనేటటువంటివి ముందుగా తన యొక్క యవ్వనాన్ని తగ్గించేస్తూ ఉంటాయి, ఇమ్యూనిటీని తగ్గించేస్తూ ఉంటాయి, హెల్త్ ఎనర్జీస్ మొత్తం లాగేస్తూ ఉంటాయి. కాబట్టి యోగాసనాల్లో కొన్ని ప్రత్యేకమైన పవర్ఫుల్ అయినటువంటి ఆసనాలు ఉన్నాయి. వీటిని కనుక చక్కగా సాధన చేసినట్లయితే ఒక వారం రోజుల్లోనే మీరు మంచి అద్భుతమైనటువంటి స్ట్రెస్ రిలీఫ్ని పొందొచ్చు. ఏది ఒకటి కూడా చేయకుండా ఊరికి అట్లనే స్ట్రెస్ ఫీల్ అవుతూ, స్ట్రెస్ లెవెల్స్ పోతూ ఉంటే, స్ట్రెస్ ఫీల్ అయిపోతూ, స్ట్రెస్ పెంచుకుంటూ పోతూ ఉంటే శరీరంలో గ్రంథులు పనితీరు మారిపోతుంది. తద్వారా శరీరంలో అవయవాలు పనిచేసే తీరులో మార్పు వస్తుంది. తద్వారా పూర్తిగా ఆరోగ్యం దెబ్బతినిపోతుంది. తర్వాత లైఫ్ స్టైల్ మొత్తం పాడైపోతూ ఉంటుంది. కాబట్టి ఉండకూడనటువంటి ఆ స్ట్రెస్ లెవెల్స్ మైండ్ నుంచి పూర్తిగా తీసివేయగలగాలి. అప్పుడే మీ జీవితం మీకు దక్కుతుంది, అప్పుడే మీ ఆరోగ్యం మీకు దక్కుతుంది, అప్పుడే మీ ఆనందం మీకు దక్కుతుంది. మరి తీసేయాలంటే ఏం చేయాలి? ఇదిగో ఈ రెండు ఆసనాలు చేయాలి. శశాంకాసనం, సేతుబంధ ఆసనం మరియు ఆది ముద్ర. వారం రోజుల నుంచి 11 రోజులు మీరు చేసి చూడండి, తక్షణమే మీకు మంచి రిలీఫ్ వచ్చేస్తుంది. అంతేకాదు, మీ మైండ్కి ఇంకా ట్రైనింగ్ ఇవ్వాలి. ఎట్లాంటి ట్రైనింగ్ ఇవ్వాలంటే, మీ లైఫ్లో అనుకోని సందర్భాలు ఏవి జరిగినప్పటికీ కూడా ఇంట్లో కానీ, బయట కానీ, వృత్తిలో కానీ మన ఇబ్బంది పెట్టేటటువంటి వాళ్ళు ఎవరో ఉండి ఇంట్లోనే ఉంటారు, మీకు అత్యంత సన్నిహితులే ఉంటారు, మీ ఆఫీసులో మీ కొలీగ్సే ఉంటారు. వాళ్ళ చేసే చర్యలు ఎలాగుంటాయంటే తట్టుకోలేక ఏమైనా చేసుకోవచ్చు, సూసైడ్ చేసేసుకోవచ్చు. కానీ మీ మైండ్కి ఏం ట్రైనింగ్ ఇవ్వాలంటే, ఎటువంటిది జరిగినా అది మైండ్ లోపలికి ఎంటర్ కాకుండా బయటనే ఆపేయగలగాలి. దానికి సంబంధించి స్ట్రెస్ మేనేజ్మెంట్ ప్రోగ్రామ్స్ మా దగ్గర ఇన్నర్ హీలింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. అవి కనుక మీరు చేసినట్లయితే భూమి తలకిందులైపోయినా ఓకే, ఏదైనా జరగని మీ మనస్సు మీరు ప్రశాంతంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మీది. బయట వాటన్నిటికీ రియాక్ట్ అయిపోతే ఏమవుతుందంటే ఇంకా కంగారు పడిపోయి, భయపడిపోయి, టెన్షన్ పడిపోయి, డిప్రెషన్లో పోవడం, ఇవన్నీ జరిగిపోవడం. అట్లా కాకుండా జరిగిన దాన్ని యాక్సెప్ట్ చేసి how to overcome that situation అనేటటువంటి దాన్ని మీరు తెలుసుకోగలిగితే పూర్తిగా చేయగలుగుతారు. ఈ ఆసనాలు అనేటటువంటి తాత్కాలికమైనటువంటి ఉపశమనం మాత్రమే, అసలు ఎంటర్ కాకుండా ఎలా చేయాలన్నది ప్రివెంటివ్ కేర్ కదా. సో ఇప్పుడు మనం శశాంకాసనం, సేతుబంధాసనం, ఆదిముద్ర ఎలా చేయాలో చేసి చూద్దాం. శశాంకాసనము, శశాంకము అంటే కుందేలు. ఇది కూర్చొని చేసే స్థితి నుంచి మనం చేస్తాం. ఈ ఆసనం యొక్క ప్రభావం పూర్తిగా వెన్నెముక పైన, పొట్టపైన, హెడ్ పైన ప్రభావం కలుగజేస్తూ ఉంటుంది. ఈ విధంగా వజ్రాసనంలో కూర్చున్న తర్వాత రెండు చేతుల్ని వెనకాతల ఫోల్డ్ చేయాలి. రైట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్ యొక్క మణికట్టు దగ్గర పట్టుకోవాలి. ఈ విధంగా ఉన్న తర్వాత నిదానంగా శ్వాసను పీల్చుకోవాలి. శ్వాసను తీసుకోవడం అయిపోయిన తర్వాత శ్వాసను విడిచిపెడుతూ ముందుకు వంగాలి. ఇలా వంగేటప్పుడు ఎంతవరకు వీలైతే అంతవరకే వంగాలి, కానీ వజ్రాసనం పైనుంచి సీట్ లేపకూడదు. ఈ విధంగా తలను తీసుకొచ్చి నేలకు తాకించే విధంగా ఆసన స్థితిలో ఇలా ఉండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు కింద శ్వాసను తీసుకోకూడదు. మీరు చక్కగా ఎంతసేపు ఉండగలిగితే 10 కౌంటింగ్ కానీ 20 కౌంటింగ్ కానీ ఎంతసేపు అయినా ఉండొచ్చు. ఇప్పుడు నిదానంగా పైకి రావాలి యథాస్థానానికి, శ్వాసను తీసుకుంటూ. మరొక్కసారి పూర్తిగా శ్వాసను తీసుకోవాలి. శ్వాసను విడిచిపెడుతూ నిదానంగా ముందుకు వంగాలి. నిదానంగా మళ్ళీ యథాస్థానానికి రావాలి. చేతులు రిలీజ్ చేసి వజ్రాసనం నుంచి బయటికి రావాలి. ఇప్పుడు సేతు బంధాసనం, సుపైన్ పోస్చర్లోకి రావాలి. వెల్లకల శవాసనంలో పడుకోవాలి. కాలు రెండు జతలో ఉండాలి. ఈ స్థితిలో లెఫ్ట్ లెగ్ను ఫోల్డ్ చేయాలి. తర్వాత రైట్ లెగ్ను కూడా ఫోల్డ్ చేసి పాదాల మధ్య ఒక హాఫ్ ఫీట్ గ్యాప్ ఉండే విధంగా చూసుకోవాలి. రెండు చేతులతో పాదాల దగ్గర పట్టుకోవాలి. చేతులు ఆ విధంగా ఉంచాలి. ఇప్పుడు వెన్ను భాగాన్ని, శరీరాన్ని పూర్తిగా పైకి లేపాలి.
ఛాతి భాగం గడ్డానికి తాకించే విధంగా శరీరాన్ని పూర్తిగా పైకి లేపి ఆసన స్థితిలో స్థిరంగా ఉండాలి. ఒక 10 కౌంటింగ్ నుంచి ఒక 20 కౌంటింగ్ దాకా కూడా ఈ విధంగా ఉండవచ్చు. ఇది వెన్నెముక పైన చాలా ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటుంది. స్ట్రెస్ రిలీఫ్ని బాగా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నిదానంగా మరలా కిందకి రావాలి. మరొక్కసారి పూర్తిగా శరీరాన్ని పైకి లేపండి. వెన్నెముకను పూర్తిగా పైకి రేజ్ చేసి ఛాతిని గడ్డానికి తాకించే స్థితి వరకు తీసుకొని వచ్చిన తర్వాత ఆసన స్థితిలో స్థిరంగా ఉండాలి. ఇప్పుడు శరీరాన్ని యథాస్థానానికి కిందకి తీసుకొని రావాలి. కాలు రెండు స్ట్రైట్గా ఉంచుకోండి. ఇప్పుడు శవాసనంలో కొద్ది సమయం విశ్రాంతి స్థితిలో ఉన్న తర్వాత లెఫ్ట్ సైడ్ తిరిగి లేచి కూర్చోవాలి. ఆది ముద్ర వజ్రాసనంలో కూర్చున్న తర్వాత, లేదంటే సుఖాసనంలో కూర్చున్న తర్వాత, లేదంటే పద్మాసనంలో కూర్చున్న తర్వాత కానీ, వీలు లేకుంటే కుర్చీలో కూర్చున్న తర్వాత కానీ, రెండు చేతుల్ని అరిచేతిలోనికి బొటన వ్రేలుని ఫోల్డ్ చేసి దాన్ని మూసివేస్తూ నాలుగు వ్రేళ్ళు మడిచి ముద్రను తొడలపై మధ్య భాగంలో బోర్లించి ఉంచాలి. వెన్ను నిటారుగా ఉంటుంది, షోల్డర్స్ రిలాక్స్గా ఉంటాయి. ఈ స్థితిలో ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ప్రానిక్ బ్రీతింగ్ చేయాలి. Slowly breathe in, slowly breathe out చేస్తూ ఇప్పుడు శ్వాసని విడిచిపెట్టిన తర్వాత ఆపాలి. ముద్రను రిలీజ్ చేసి కళ్ళు తెరవాలి. చూసారు కదండి ఈ శశాంకాసనాన్ని, సేతుబంధ ఆసనాన్ని మరియు ఆది ముద్ర. ఇవి స్ట్రెస్ లెవెల్స్ తగ్గించడానికి అద్భుతంగా ఉపయోగపడే చాలా పవర్ఫుల్ అయినటువంటి ఆసనాస్. ఈ సేతుబంధ ఆసనాన్ని ప్రొద్దున్న ఒక 5 సార్లు, సాయంత్రం ఒక 5 సార్లు చేసినట్లయితే వితిన్ ఫ్యూ డేస్లో మీకు ఆ చేంజెస్ అనేవి మీకు తెలుస్తాయి. అదేవిధంగా శశాంకాసనం కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆది ముద్రని ఒక 5 నిమిషాలు కనుక చేసినట్లయితే ఇమీడియట్లీ స్ట్రెస్ లెవెల్స్తో పాటు హెడేక్స్ కానీ, ఈ మైండ్ మూడ్ ఆఫ్గా ఉండడం, ఇట్లాంటివన్నీ కూడా తొలగించేస్తుంది. కాబట్టి ఇలాంటివన్నీ చక్కగా స్ట్రెస్ లెవెల్స్ పెరిగినప్పుడు ఇలాంటి ఆసనాలు మీరు చక్కగా చేసుకుని వాటిని ఓవర్కమ్ చేసినట్లయితే మీరు ఆరోగ్యంగా ఆనందంగా కూడా ఉండవచ్చు. కాబట్టి ఇట్లాంటి ఆసనాలతో మనందరికీ ఆరోగ్యం అనేటటువంటిది మనం పరిరక్షించుకోవచ్చు. చూస్తారు కదండి, ఇట్లాంటి ఆసనాలతో అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం.